Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన 37వ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు 30వ అధ్యాయం నుండి సమకూర్చబడినవి. ప్రతి ఒక్కరి జీవితంలో బాధ, కన్నీరు, నిశ్శబ్దం, నిశ్చలతతో కూడిన రాత్రులు ఉంటాయి. కానీ ఈ దేవుడిని నమ్మిన వారికి దేవుడు తన కృప ద్వారా రాత్రి బాధ కలిగినను సంతోషంతో నింపే ఉదయమును ఇవ్వగలడు. మన కన్నీటి బాధలను సంతోష గీతాల్లోనికి మారుస్తాడు. అపహాస్యం నుంచి గౌరవానికి, నిశ్శబ్దం నుంచి స్తోత్రగానానికి మనలను తీసుకువెళ్ళగలిగే దేవుడు, మనలను ఆశీర్వదించే దేవుడు. ఈ దేవుని కోపము క్షణకాలమే అయినా ఆయన కృప, దయ మాత్రం జీవితకాలమంతా మన మీద నిలిచే ఉంటుంది. ఆ దేవుని కృప కారణంగానే మన ప్రాణాలు గోతిలోకి దిగకుండా మనము సజీవుల లెక్కలో నిలిచాము. మన విలాపాన్ని నాట్యముగా మార్చగలిగిన ఆ పరలోకపు తండ్రికి ప్రతిరోజు స్తుతితో కూడిన ప్రార్థనను మనం సమర్పిద్దాం. ఈ వాక్యాలు మన జీవితంలో నెరవేరకముందే వాక్యమై ఉన్న ఆ దేవుణ్ణి మనం స్తుతిద్దాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతులకు అర్హుడైన దేవా, మా స్తుతులను కోరిన దేవా, మీకే స్తోత్రం. రాత్రి జాము మాకు బాధ కలిగినను ఉదయం ఆనందమును కలుగజేసే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. దేవా, నా బాధలో నన్ను విడిచిపెట్టక ప్రతి ఉదయం నన్ను నూతనముగా నిలబెట్టే దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. నా విలాపాన్ని ఆనందగీతముగా మార్చినందుకు మీకే స్తోత్రం. మీ కోపము క్షణకాలం మాత్రమే కానీ మీ కనికరము మా జీవితకాలమంతా ఉంచుచున్నందులకు మీకే స్తోత్రం. నన్ను కన్నీటి మధ్యలో నుండి పిలిచి హర్షధ్వనుల మధ్యలోకి చేర్చినందుకు మీకే స్తోత్రం. నా అంధకార సమయంలో ఆశగా నిలిచిన మీ వెలుగుకై మీకే స్తోత్రం. నా కన్నీటిని తుడిచిన మీ దయకు మీకే స్తోత్రం. నన్ను నా బలహీనతలో నుండి పైకి లేపిన దేవా యెహోవా మీకే స్తోత్రం. నా రోగములకు ఔషధమైన వాక్యమయ్యున్న దేవా మీకే స్తోత్రం. నా ఆత్మను మరణం నుండి రక్షించిన దేవా మీకే స్తోత్రం. పవిత్రమైన యెహోవా దేవుని పేరును కొనియాడే భాగ్యమును ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. నా నిశ్శబ్దాన్ని మీకు స్తోత్రగానముగా మార్చిన యెహోవా దేవా మీకే స్తోత్రం. నేను అపహాస్యం పాలు కాకుండా నన్ను గౌరవంగా నిలిపిన దేవా మీకే స్తోత్రం. నా రోగములను నాకు దూరము చేసి నా జీవము నా స్వస్థత మీరే అయినందులకు మీకే స్తోత్రం. పాపము, శాపము, మరణము అనే నాశన పంచుల నుండి నన్ను రక్షించిన దేవా మీకే స్తోత్రం. యుగయుగాలు స్తోత్రగానములతో కొనియాడబడే మీ నామమునకు మీకే స్తోత్రం. మా జీవితకాలమంతా మీ కృపను అనుభవించుటకై మీరు చూపిన కృపను బట్టి మీకే స్తోత్రం. నన్ను స్థిరంగా నిలబెట్టిన మీ దయకు మీకే స్తోత్రం. మీ కృప నాకు అత్యధికమైన బలమును ఇచ్చినందుకు మీకే స్తోత్రం. నా ప్రార్థనను ఆలకించిన మీ కరుణకు మీకే స్తోత్రం. నాలో ఉన్న గర్వాన్ని తీసివేసి వినయముగా నన్ను మార్చినందుకు మీకే స్తోత్రం. మీ కరుణలో జీవించినట్లు నన్ను చేసిన యెహోవా దేవా మీకే స్తోత్రం.
దుఃఖ హృదయాన్ని తీసివేసి సంతోష హృదయాన్ని నాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. నా నోరు నిన్ను నిత్యము స్తుతించినట్లుగా చేసిన దేవా మీకే స్తోత్రం. నేను మీకు మొరపెట్టగా నా ప్రార్థనను ఆలకించి నన్ను స్వస్థపరిచి నన్ను ఉద్ధరించే నా దేవా మీకే స్తోత్రం. పాతాళంలోనికి వెళ్ళవలసిన నా ప్రాణమును గోతిలోనికి దిగకుండా నన్ను బ్రతికించిన, నన్ను సజీవుల లెక్కలో ఉంచిన నా దేవా యెహోవా మీకే స్తోత్రం. మీ పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించటానికి, మిమ్మల్ని కీర్తించటానికి యెహోవా భక్తులనుగా మమ్మల్ని ఏర్పరచుకున్న దేవా మీకే స్తోత్రం. మా జీవితకాలమంతా మీ దయను మీ కరుణను మా పట్ల నిలిపి ఉంచుతున్నందులకు మీకే స్తోత్రం. మరుగు చేయబడిన మీ ముఖమును చూచి నేను కలత చెందినప్పుడు దయగల దేవుడుగా మీరు నన్ను కనికరించి నా ఆత్మీయ పర్వతమును మీరే స్థిరపరిచినందుకు మీకే స్తోత్రం. నా ప్రాణము గోతిలోనికి దిగిపోకుండా మీ సత్యమును ప్రకటించే భాగ్యమునిచ్చిన దేవా మీకే స్తోత్రం. అంగలార్పు అనే గోని పట్టను విడిపించి సంతోష వస్త్రమును నాకు ధరింపచేసే దేవా మీకే స్తోత్రం. మీ పరిచర్యను చేస్తున్న మీ దాసుల పక్షమున వారి వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవా పరిచర్యల అభివృద్ధి కొరకు, వారు ఎక్కడున్నప్పటికీ దేవా మీ దాసుల అందరి కొరకు, వారి పరిచర్యలందరి కొరకు ప్రభా ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబునిచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.